చెప్పండి.
మే 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం మేమందరం ఈరోజు మద్దతు ఇవ్వడం కోసం ఈరోజు ఈ గ్రామానికి రావడం జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలందరికీ మా జనశ్రేణుల తరపున, ఇక్కడున్న ప్రతి ఒక్కరి తరపున మరొకసారి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోని ప్రతి గ్రామస్తులు ఎంతో అదృష్టవంతులు. మీకు రాబోయే ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఒక మంచి ఉన్నతమైన హోదా కలిగిన వ్యక్తి, మంచి వ్యక్తి, నిజాయితీపరుడు. ఇలాంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా మీరు గెలిపించుకోబోతున్నందుకు ముందుగా మీ అందరి కృతజ్ఞతలు. జూన్ 3, 4వ తారీఖున గెలిచిన తర్వాత మరొకసారి మమ్మల్ని అందరిని మళ్ళా పిలిస్తే అందరం వస్తాము, ఈ వేడుకలు జరుపుకుందాం. జై జనసేన! మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు.
హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, మీరు సపోర్ట్కి వచ్చారా లేకపోతే ఆయన ద్వారా ఏం చేద్దామని వచ్చారు?
జనసేన విజయోత్సవాలు జూన్ 4వ తారీఖున జరుగుతాయి కదండి, వాటి ఆరంభ వేడుకలు ఈ రోజుకి వచ్చాము. Thank you.
మీరు ఏం చేస్తున్నారు సార్? మీరు మీ ఒపీనియన్స్. మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు తల్లి?
హైదరాబాద్ నుంచి అండి.
దేని గురించి వచ్చారమ్మా? దేని గురించి వచ్చారు?
పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దామని పిఠాపురం ప్రజలకు అన్నీ చెప్పి మేము ఎక్కడెక్కడో ఆస్ట్రేలియా నుంచి, యుఎస్ఏ నుంచి మనుషులందరూ ఇక్కడికి వస్తున్నారండి. ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దాం అనుకుంటున్నారు. మేమందరం ఆయన పిలవకుండానే ఆయన కోసం వచ్చి ఆయన్ని గెలిపిద్దాం అనుకొని మేమందరం కష్టపడుతున్నాం. మీరు ఆయన గెలిపిస్తే ఆయనకి మార్పు వస్తుందండి.
అరే ఫోటో తీసేసుకోండి.
ఆయన గుర్తమ్మా?
గాజు గ్లాస్ అండి.
జై జనసేన.
4వ నెంబర్ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అండి. 9వ నెంబర్ ఉదయ్ శ్రీనివాస్ గారు అండి ఎంపీ అండి.
మీరు గొల్లప్రోలు వచ్చారు కదా తల్లి, దేని నిమిత్తం వచ్చారు తల్లి?
అవునండి. పిఠాపురం నుంచి మనకు తెలిసిందే, పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆయనకి మద్దతుగా మా వంతు మా అభిమానాన్ని ఎలా చాటుకోవాలని తెలియదు కదా ఇప్పటి వరకు. ఇప్పుడు అవకాశం వచ్చింది. సో మా వంతు సాయ ఊడతా బట్టిగా ప్రచారంలో భాగంగా మేము వచ్చామండి. మా ఆర్టిస్టులు అందరం కలిసి 20 మెంబర్స్ వచ్చాము. సో ఇప్పుడు నేను వచ్చి 14 డేస్ అవుతుంది.
మీరు ఎప్పుడు
ఈ 14 డేస్ చాలా ఊర్లు, చాలా విలేజెస్, చాలా మంది ప్రజల్ని కలవడం జరిగింది. ఇవాళ ఈ ప్రచారంలో భాగంగా
అవునండి.
గొల్లప్రోలు టౌన్ వార్డు నెంబర్ అందరూ.
నాయకు వార్డు 12వ వార్డు.
సో 12వ వార్డులో 12వ వార్డుకి రావడం జరిగింది. చాలా హ్యాపీ ఉంది. సో ఇప్పుడు ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే ఆల్మోస్ట్ అసలు ఎక్కడ ఎక్కడ చూసినా కూడా అందరూ వన్ సైడ్ వన్ సైడ్ ఇదే మాట వినిపిస్తుంది. సో ఇక్కడ చూడాలి ఇవాళ.
తమరి పేరు?
ప్రత్యూష అండి.
మీరు ఏ సీరియల్లో నటించారు?
నేను గృహలక్ష్మి, సీతామహాలక్ష్మి, దేవతలారా దీవించండి, అలవెంకటాపురంలో టోటల్ 70 సీరియల్స్ చేశానండి.
Thanks so much.
Thank you.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రాత్రి దాకా.